Praise the Lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. ఈ మాట ద్వారా ఈరోజు దేవుడు మనతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నారు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి అని. లోకంలో మనం అనేక విషయాల గురించి ఆనందిస్తుంటాం, సంతోషిస్తుంటాం. కానీ ఆ ఆనందం, ఆ సంతోషం మనకి తాత్కాలికమే. కానీ మన ప్రభుతో మనకున్న సంతోషం శాశ్వతమైనది. నువ్వు ఏ విషయం గురించి అయితే కలవరపడుతున్నావో, ఆందోళన పడుతున్నావో, దుఃఖిస్తున్నావో, ప్రభు ఈరోజు నీతో నాతో సూటిగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, నాలో మీరు సంతోషించండి, నాలోనే మీరు ఆనందించండి అని చెప్పని. లోకంలో అనేక సమస్యల గురించి మనం వేదన చెందుతుంటాం, బాధపడుతుంటాం. అన్యులకైతే ఒక నిరీక్షణ, ఒక ఓదార్పు అనేది ఉండదు. కానీ మన ప్రభువు మనకి ఎప్పుడూ కూడా సంతోషాన్ని ఇస్తానని మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రతి విషయం గురించి కూడా ఇక కలవరపడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీ సంతోషం ఎప్పుడు కూడా నాతోనే ఉంది అని చెప్పి ప్రభు ఈరోజు మాట్లాడుతున్నారు. కాబట్టి ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందిద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం ఒకసారి గమనిస్తే, దేనిని గురించి చింతింపకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. కాబట్టి దేన్ని గురించి కూడా మనం చింతించకుండా ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపన చేత దేవుడిని వేడుకుందాం. ఆయన చెప్పినట్టుగానే ఎల్లప్పుడూ కూడా ప్రభునందు మనం ఆనందిద్దాం. ఈ దినవాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ప్రభువును మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఆమేన్.